శ్రీ మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. ఈ ద్వాదశ రాసుల వాళ్ళ యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అంటే, ఈ గురువు మే 15వ తేదీ మార్పు వలనను, తర్వాత 18వ తేదీ రాహువు కుంభములోకి రావటం, అంటే ఇంతకాలము మీనములో ఉండేటువంటి రాహువు ఇప్పుడు కుంభములోకి వెనక్కి రావటము, అలాగే కన్యలో ఉన్నటువంటి కేతువు సింహములోకి వెళ్ళటం, ఈ మార్పుల వలన 12 రాసుల వాళ్లకు ఎవరెవరికి ఎలా జరుగుతుంది ఏమిటి అనేటువంటిది చాలా కీలకమైనటువంటి విషయాన్ని నేను ఇప్పుడు తెలపబోతూ ఉన్నాను. ఎందుకంటే రాహు కేతువులు ఇద్దరూ కూడా ఛాయాగ్రహాలని అందరికీ తెలుసు. కానీ ఒక్కోసారి రాహువు ఏం చేస్తాడు అంటే చాలా దగ్గరగా వచ్చేటువంటివి కేతువు కానీ రాహువు కానీ ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో ఉండేటువంటి దానికి అడ్డంకు చేసేది రాహువు. కొన్ని కొన్ని అద్భుతమైనటువంటి యోగాలు దగ్గరికి వచ్చేంత చాలా దగ్గరికి వచ్చి తప్పించేటువంటి వాడు కేతువు. ఈ రెండు ఒక్కోసారి మోక్షదాయకుడు కూడా కేతువే. అంటే ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, వాళ్ళ వాళ్ళ లగ్నాలను బట్టి, ఎవరు ఏ లగ్నంలో పుట్టారో వాళ్లకు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టి అప్పుడు కేతువు మోక్షదాయకుడుగా మీ ముందు సిద్ధాన్నాన్ని ఎలా ఉంచుతాడు అనేటువంటిది కూడా ఉంటుంది. ఇదే జాతకములో తెలుసుకోవాల్సినటువంటి విషయం. ఊరికే ఏదో ఫలానా స్థానంలో ఫలానా వాడు ఉంటే ఇది జరుగుతుంది అది జరుగుతుంది ఊరికే చెబితే లాభం లేదు. ఏదైనా చెప్పింది చెప్పినట్టు జరగాలి. మీకు జరిగినప్పుడు కదా ఎవరి ఆశలైనా పండించుకోవటానికి, ఎవరైనా వాళ్ళ కలలు నిజం కావటానికి, ఉద్యోగం కావాలనుకునేటువంటి వాళ్లకు ఉద్యోగం రావటమైనా, లేదా వివాహం కావాలనుకునేటువంటి వాళ్లకు వివాహమైనా, లేదా ఒక ఉన్నతమైనటువంటి స్థితి మాకు కలగాలి, మావి అన్నీ ఆగిపోయినాయి, అష్టదిగ్బంధనలో మేము ఇరుక్కున్నాము, దీని నుంచి బయటపడడం ఎలా అనేటువంటి ఆలోచనలతో ఉండేటువంటి వాళ్లకు మార్గము దొరకాలి. మన ప్రతిభ మనకు తెలుసు. ఎప్పుడు మనకు అన్నీ సమన్వయముగా ఉంటే మనం చేసుకోగలుగుతాం. కానీ ఇక్కడ అనుకూలత లేనప్పుడు, అన్నీ ఎదురవుతున్నప్పుడు ఎలా చేసుకోగలుగుతారు? అప్పుడు ఏమనిపిస్తుంది మనిషికి మనస్సులో, నేను ఇంత పోరాడుతూ ఉన్నాను, అయినా నాకు అన్ని ఎదురు దెబ్బలు తగులుతూ ఉన్నాయి, కానీ విధి లేదు, పోరాడాల్సిందే, ఎంతవరకు ఏమో అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. వాటన్నిటికీ కూడా ఒక ఫుల్ స్టాప్ పెట్టి ఒక యోగాన్ని ఇచ్చేటువంటి అద్భుతమైనటువంటి గ్రహస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి అందరికీ కూడా అనేటువంటిది ప్రస్ఫుటముగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే రాహుకేతువులు ఇచ్చేటువంటి ఇది ఒక్కొక్కసారి రాహువు ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళతాడు, ఒక్కోసారి ఒక అడ్డము కలిగి అద్భుతముగా నడిచేటువంటి దాన్ని ఆ రాహువు అనేటువంటి వాడు చాలా కిందికి అధమ స్థితికి కూడా తీసుకొచ్చేటువంటి పరిస్థితి ఉన్నది. అందువలనే ఇంతవరకు మీనములో రాహుగ్రస్తతో ఏర్పడినటువంటి గ్రహాలు అన్నీ కూడా వీక్ అయి వాటి యొక్క ప్రభావాన్ని చూపించలేకపోయాయి. ఇప్పుడు రాహు ఎప్పుడైతే వెనక్కి వస్తున్నాడో, కుంభంలోకి వస్తున్నాడో, ఆ గ్రహాలు మీనములో ఉండేటువంటి గ్రహాలు అద్భుతమైనటువంటి యోగాన్ని ఇస్తాయి. ఎలా అంటే మీకు ఒక ఉదాహరణ. ఇప్పుడు మామూలుగా సూర్యగ్రహణం ఏర్పడింది అంటే రాహువు అడ్డం వచ్చి మళ్ళీ పోతున్నాడు కదా, ఆ గ్రహణం వీడుతూనే మళ్ళీ వెలుగైతే ఎలా వస్తుంది? అలాగే ఉంటుంది. చంద్రగ్రహణమైనా అంతే, చంద్రుడికి అడ్డము రావటము వలన చంద్రగ్రహణం అంటున్నాం. అలాగే గ్రహణము వీడిన తర్వాత చంద్రుడి యొక్క వెలుగు ఎలా ప్రసరిస్తుంది మనకు? అలాగే ఇప్పుడు మీనములో ఉండేటువంటి గ్రహాలు అయినా మిగతాటివైనా మనకు యోగాన్ని ఇచ్చేటువంటి దానికి చాలా అతి కీలకమవుతూ ఉండేటువంటి దాని వలన ఈ 12 రాసుల వాళ్లకు కూడా ఎవరెవరికి ఎలా జరగబోతుంది అనేటువంటిది ఇప్పుడు నేను ఈ మేనలో మీకు తెలియజేస్తాను, వినండి.
కన్యారాశి వాళ్లకు గురువు మిథునములోకి ఈ మే 15వ తేదీ రావటం వల్లను, రాహుకేతువుల యొక్క మార్పు జరగటము వల్లను కన్యారాశి వాళ్లకు ఒక అదృష్టము పట్టబోతూ ఉన్నది అనేటువంటిది చెప్పవచ్చును. ఎలాంటి అదృష్టము అంటే ధనము విపరీతముగా రావటము. అసలు ఏమాత్రము సంబంధం లేదు, నాకు బ్యాంకు బ్యాలెన్సే లేదు అనేటువంటి వాడు కూడా ఇల్లు కొనగలడు, స్థలము కొనగలడు. ఏదో ఒక రకమైనటువంటి యోగమైతే వస్తుంది. మూసేసినటువంటి ఫ్యాక్టరీలు కానీ ఆఫీసులు కానీ తెరవబడతాయి. మీరు 10 మందికి అన్నము పెట్టేటువంటి విధానముగా మారబోతూ ఉన్నారు అనేటువంటిది స్పష్టముగా చెప్పవచ్చును. గ్రహస్థితులు కన్యారాశి వాళ్ళకి ఇంకొక 10 సంవత్సరాల వరకు అద్భుతముగానే ఉన్నది. అయితే మార్పులు దినదినము పెరుగుతూ వస్తూ ఉన్నాయి తప్ప, యోగదాయకముగానే ఉన్నాయి తప్ప ఎక్కడా అడ్డంకులు అనడానికి లేదు. ఎందుకంటే గురువు ఎప్పుడైతే కన్యా రాశి అంటే మామూలుగా కన్యకు మిథునానికి బుధుడే అధిపతి. అందువలన ఇక్కడ ఎప్పుడైతే గురువు ఇందులోకి రాబోతూ ఉన్నాడో, అలాగే కుంభంలోకి రాహువు వెనక్కి ఎప్పుడైతే వస్తున్నాడో అత్యద్భుతమైనటువంటి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. సుబ్రహ్మణ్య స్వామిని ఎక్కువగా ఆరాధించండి. మీకు జరగనిది అంటూ ఏదీ లేదు. మీ చేతిలో ఒక బ్రహ్మాస్త్రం ఉన్నట్టే. మీ చెయ్యి ఇలా చాపారు అంటే అది మీ హస్తగతం అంతే, మీకు అదే జరగబోతున్నది. అయితే మీ మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను చూసుకోండి. పరిహారాలుంటే మీకు నచ్చినటువంటి వాళ్ళ దగ్గర చేసుకోండి. అవి చేసుకోకుండా మనకన్నీ కావాలి అంటే రావు కదా. కష్టపడాలి, చేసుకోవాలి. తప్పకుండా ఫలితాన్ని, ఉన్నతమైనటువంటి ఫలితాన్ని పొందుదురుగాక, పొంది తీరుతారుగాక. భూముల వలన బాగా కలిసి వస్తుంది. కోర్టు పరమైనటువంటి సమస్యలు తీరుతాయి. ఒక్క రకంగా 10 రూపాయలు సంపాదించేటువంటి వాడు 10,000 సంపాదించేదానికి తయారు కాగలడు. మోక్షదాయకుడైనటువంటి కేతువు కానీ రాహువు కానీ గురువు కానీ మీకు ఇవ్వబోతున్నాడు అనేటువంటిది తెలియజేస్తూ జయోస్తు.